మీరు చూస్తున్నారు S eight news.
Welcome to S eight news. మంచిర్యాల జిల్లా శ్రీరాంపురం డివిజన్లో సింగరేణి డిస్మిస్ కార్మికుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శనిగారపు నారాయణ మాట్లాడుతూ, కార్మికులు గత ఇరవై సంవత్సరాలుగా పనిచేసే కొన్ని కారణాల వలన డిస్మిస్ కావటం జరిగింది. సింగరేణి డిస్మిస్ కార్మికులను ఎలాంటి షరతులు లేకుండా విధుల్లోకి తీసుకోవాలని, చనిపోయిన కార్మిక కుటుంబాలకు ఒక్కొక్కరికి ఉద్యోగం ఇవ్వాలని, అలాగే అన్ఫిట్ అయిన కార్మికులకు, వయసు అయిపోయిన కార్మికులకు వారి కుటుంబాలకు ఇరవై లక్షల ఆర్థిక సాయం ఇవ్వాలని డిస్మిస్ కార్మికుల కుటుంబం డిమాండ్ చేసింది. డిసెంబర్ పదకొండవ తారీఖున సీఎం రేవంత్ రెడ్డికి డిస్మిస్ కార్మికుల సమస్యలపై వినతి పత్రం అందజేయడానికై అధిక సంఖ్యలో ఉదయం కాగజ్ నగర్ ట్రైన్లో పాల్గొనడం జరిగింది. అధిక సంఖ్యలో డిస్మిస్ కార్మికులు పాల్గొనాలని రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాయకులు శనిగారపు నారాయణ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డిస్మిస్ కార్మిక సంఘం శ్రీరాంపురం డివిజన్ ఏరియా అధ్యక్షులు సిరికొండ సంపత్, గుంపుల సారయ్య, కృష్ణవల్లి నారాయణ, గడి కొప్పుల పోచయ్య, తనువుల కృష్ణయ్య, కందుల లక్ష్మయ్య పాల్గొన్నారు.
సింగరేణిలో గత తొంభై తొమ్మిదిని పంతొమ్మిది వందల తొంభై మూడు నుంచి రెండు వేల పది వరకు డిస్మిస్ అయిన కార్మికులు గత పది పదిహేను సంవత్సరాలుగా అనేక పోరాటాలు చేసి, గద్దర్ గారితో కూడా మమేకమై పోరాటం చేసి, అప్పుడు ఏఐటీయూసీ యూనియను తెలంగాణ ముమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడే గద్దర్ గారు గజ్జగట్టి గోలేటి నుంచి కొత్తగూడెం వరకు పాదయాత్ర చేసి డిస్మిస్ కార్మికుల సమస్యను పైకి తీసుకొచ్చి, అప్పుడు ఉన్న ఉమ్మడి రాష్ట్రంలో కిరణ్ కుమార్ రెడ్డి గారి నాయకత్వాన దాదాపు ఐదు వందల మందికే ఉద్యోగాలు ఇచ్చారు. తర్వాత తెలంగాణ వస్తే అందరి బతుకులు బాగుపడతాయని తెలంగాణ పోరాటంలో కూడా డిస్మిస్ కార్మికులు మమేకమై పోరాటం చేసి ఇక్కడ ఉన్న స్థానిక నాయకత్వం టీబీజీకేఎస్ కెంగర్ల మల్లయ్య కావచ్చు, మిరియాల రాయరెడ్డి కావచ్చు, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులందరికీ కూడా ఈ సమస్య తెలుసు, టీఆర్ఎస్ నాయకులకు అందరికీ కూడా. అయినా కానీ మా సమస్యను పక్కకు పెట్టి పదేళ్ళు అట్టిగా మా జీవితాలతో ఆడుకున్నారు. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వం మళ్ళీ ఏర్పడింది. ఈ ఏర్పడ్డ కాంగ్రెస్ ప్రభుత్వం అయినా మా డిస్మిస్ కార్మికులకు పూర్తి స్థాయిలో న్యాయం చేస్తారని ఆశిస్తున్నాం. ఆశించిన తీరుగానే నిన్నగాక మొన్న కొత్తగూడెంలో ప్రచార సమావేశం నిర్వహించిన ఏఐటీయూసీ గుర్తింపు సంఘం డిస్మిస్ కార్మికుల సమస్య పైన కమిటీ వేసి పూర్తి స్థాయిలో న్యాయం చేస్తాం, వన్ టైం సెటిల్మెంట్ కింద చేస్తామని చెప్పేసి మాట ఇవ్వడం జరిగింది. అదే మాటను నిలబెట్టుకోవాలని, దానికి కూడా వాళ్ళు ఏదైతే డిమాండ్ చేస్తున్నారో ఆ డిమాండ్ను సత్వరమే సింగరేణి యాజమాన్యం పరిష్కార దిశగా ఆలోచించాలని, దానికి తోడుగా ప్రభుత్వం కూడా మాపై ఆలోచించి ఇవాళ తొంభై మూడు నుంచి ఇప్పటి వరకు అంటే దాదాపు ముప్పై సంవత్సరాల ఆ సుదీర్ఘమైన సింగరేణి డిస్మిస్ కార్మికులు ఇవాళ చాలామంది చనిపోయారు. ఇవాళ వయసు అయిపోయింది, రిటైర్మెంట్కి దగ్గరికి వచ్చారు.
రిటైర్మెంట్ అయిపోయారు. వాళ్ళందరికీ కూడా అప్పుడున్న ఏదైతే సింగ సింగరేణి వాల్యూడ్ ప్రకారంగా, జాబ్ వాల్యూడ్ ప్రకారంగా, ఇప్పుడున్న వాల్యూడ్ ప్రకారంగా ఇరవై ఐదు లక్షల నష్టపరిహారం ఇచ్చి ఆ కుటుంబాలను ఆదుకోవాలి. ఒక్కొక్కరు పెళ్ళిళ్ళు కాక, ఉద్యోగాలు లేక, చదువులు లేక అన్నమో రామచంద్ర అన్న పరిస్థితిలో ఇలా కోల్బెల్ట్ ఏరియాలో సింగరేణి డిస్మిస్ కార్మికులు కొట్టుమిట్టాడుతున్నారు. వాళ్ళందరినీ కూడా ఇవాళ కిరణ్ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆదుకుంటుందని ఇక్కడ ఉన్న కోల్బెల్ట్ ఏరియాలో ఇవాళ మొత్తం కాంగ్రెసే గెలిపించుకున్నాం. ఆ కాంగ్రెస్ గెలిపించుకున్నందుకైనా మాకు అందరికీ కూడా న్యాయం చేస్తారని పూర్తి స్థాయిలో ఆశిస్తున్నాం. ఇక్కడ కోదండ రామరెడ్డి ఇవాళ ఎమ్మెల్సీగా ఉన్నాడు. ఆయనకైతే ఈ విషయం స్పష్టంగా తెలుసు. ఆయనే మందమర్రిలో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి డిస్మిస్ కార్మికుల కోసం మాట్లాడిండు. ఇలా వాళ్ళందరూ కూడా కోదండ రామరెడ్డి ఇవాళ ఒక పదవిలో ఉన్నాడు, ఆయన మన కోసం మాట్లాడతాడు ప్రభుత్వంలో అని చెప్పేసి ఎంతో ఆశగా ఎదురుస్తున్నాడు. రేపు మా ఆయనను కూడా మేము కలుస్తాము త్వరలోనే. రేపు పదకొండు తారీఖు నాడు చలో హైదరాబాద్ కార్యక్రమం పెట్టుకున్నాము. కాగజ్నగర్ ఎక్స్ప్రెస్కు అందరూ కూడా బయలుదేరి పెద్ద ఎత్తున డిస్మిస్ అయిన కార్మికుల భార్యలు ఉంటే భార్యలు, పిల్లలు ఉంటే పిల్లలు, ఎవరున్నా ఖచ్చితంగా డిస్మిస్ కార్మికుల కుటుంబాలన్నీ కూడా రేపు చలో హైదరాబాద్ కార్యక్రమానికి బయలుదేరి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాం. జై సింగరేణి, జై డిస్మిస్ కార్మిక సంఘం.